హలో అండి, welcome back to Rajitha Ashok vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అందరి లంచ్ అయిపోయిందా? నేనైతే వీడియో ఎడిటింగ్ చేసే టైం అయితే లంచ్ టైం అండి ఇది, అందుకోసమని లంచ్ అయిపోయిందా అంటున్నాను. నేనైతే గోంగూర కర్రీ చేశానండి. కర్రీ అంటే కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో అయితే లేదండి. చాలా రోజుల తర్వాత ఎడిటింగ్ చేస్తున్నాను కదా, కన్ఫ్యూజ్ అనేది అవుతుంది. ఆనియన్, వెల్లుల్లి, కొంచెం శనగపప్పు వేసి చేశానండి, చేస్తున్నాను. ఇప్పుడే స్టవ్ ఆన్ చేశాను. స్టవ్ పైన కడాయి పెట్టాను. వీడియో ఎడిటింగ్ అయితే కైన్ మాస్టర్ యాప్లో చేస్తున్నానండి నేను. చాలా రోజులు అయిపోయింది కైన్ మాస్టర్ యాప్ అనేది యూజ్ చేసి. పర్ఫెక్ట్గా వస్తుందా లేదో అయితే చూడాలి. రైస్ అయితే అవుతుందండి. వైట్ రైస్ పెట్టాను నాకు, మా బాబుకి. అదైతే బ్రౌన్ రైస్ మా వారికి. కొంచెం ఆనియన్, వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలండి మనం గోంగూర కర్రీలో. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ గోంగూర అయితే మా ఇంట్లోదండి. గోంగూర, మునగాకు, 2 కాకరకాయలు అయితే తెంచుకొచ్చాను. ఈ మధ్యన కొంచెం వెజిటేబుల్స్ అయితే ఎక్కువ ఏం కొనట్లేనండి. నిన్న కూడా వంకాయలు ఇంట్లోవే వండాను. ఇంకా నెక్స్ట్ రేపు కానీ, రేపైతే మునగాకు వండుతాను, ఎల్లుండి అయితే ఇంకా పుదీనా.